Welcome to V Power News. గ్రంథాలయ సంస్థలో నకిలీ సర్టిఫికేట్లతో ఉద్యోగాలు పొందిన వారిపై చర్యలు తీసుకోవాలని బహుజన టీచర్స్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడు సతీష్ కుమార్ డిమాండ్ చేశారు. మంగళవారం విలేకరులతో మాట్లాడుతూ తమ ఫిర్యాదులపై విచారించి తప్పుడు నివేదికలు సమర్పించిన ఎంఈఓ బ్రహ్మంపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. దొంగ సర్టిఫికేట్లతో ఉద్యోగాలు పొందిన వారిని కాపాడుతున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
గ్రంథాలయ సంస్థలో ఎస్సీ బ్యాక్లాగ్ పోస్టులకు గాను రెండు వేల తొమ్మిదిలో నోటిఫికేషన్ జారీ చేయడం చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్లో భాగంగా దాదాపు పద్దెనిమిది మంది అభ్యర్థులు ఈ యొక్క ఉద్యోగం కొరకు దరఖాస్తు చేసుకున్నారు. అందులో కొందరు తప్పుడు విద్యార్హత సర్టిఫికేట్లు సమర్పించి మరి హాజరు కావడం జరిగింది. అందులో ఒకరైన నాగభాస్కర్ గారికి ఉద్యోగం రావడం జరిగింది. ఈ నాగభాస్కర్ అనే వ్యక్తి ఆత్మకూరు గవర్నమెంట్ హై స్కూల్లో చదివినాడు. మరి సత్యవాణి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివినట్లు ఒక సర్టిఫికేట్ తీసుకొచ్చి తాను సమర్పించడం జరిగింది. మరి అతని సర్టిఫికేటు జెన్యున్ అని నంద్యాల ఎంఈఓ గారైన బ్రహ్మం గారు దాన్ని రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ఆర్టీ యాక్ట్ ద్వారా వెలుగులోకి తీసుకొని మరి సమాచారం సేకరించి ఇది తప్పని భావించి కలెక్టర్ గారికి పదిహేడు ఏడు రెండు వేల ఇరవై మూడున ఆధారాలతో బహుజన్ టీచర్స్ ఫెడరేషన్ తరఫున మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఇది తప్పు జరిగింది, ఎందుకంటే తప్పుడు సర్టిఫికేట్లకి జెన్యున్ అని అంటే వాస్తవమైనని మరి ఎంఈఓ గారు రిపోర్ట్ ఇవ్వడము ఎంతవరకు సమంజసమని, ఈ యొక్క అర్హులకి అన్యాయం జరుగుతుందని మరి అప్పుడు స్వర్ణలత అనే అభ్యర్థి కూడా ఫిర్యాదు చేసినట్లు మా దృష్టికి వచ్చింది. మరి ఈ విషయంలో గౌరవ కలెక్టర్ గారు కూడా విచారణకు ఆదేశించి నివేదిక ఇవ్వాలని ఆదేశించడం జరిగింది. మరి వారి ఆదేశాల మేరకు నంద్యాల డియు ఆఫీసులో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న శ్రీమతి అనురాధ గారు విచారణ చేపట్టి తన యొక్క విచారణ నివేదికను ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడున సమర్పించడం జరిగింది. మరి ఆ సమర్పించిన ఆ యొక్క రిపోర్టును ఏదైతే ఉందో గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి గౌరవ కలెక్టర్ గారికి పంపించాల్సి ఉంది. మరి వారు పంపకుండా నేటికి నాలుగు నెలలు అవుతున్నా కూడా వారు రిపోర్టు తన వద్దే ఉంచుకొని మరి తప్పు చేసిన ఎంఈఓ బ్రహ్మం గారిని మరి తప్పుడు సర్టిఫికేట్తో ఉద్యోగం పొందుతున్న వారికి సహకరిస్తూ తాను పైరవీలకు పాడుతున్న పాల్పడుతున్నట్టు కూడా మాకు అతని మీద అనుమానం ఉంది. మరి ఈ విషయంలో గౌరవ కలెక్టర్ గారిని కూడా ఆర్టీ యాక్ట్ కింద మేము ఇన్ఫర్మేషన్ అడిగాము. ఏం చర్యలు తీసుకున్నారు, దీనిపైన చర్యలు తీసుకుంటే ఆ చర్యల వివరాలు ఇవ్వమని అడిగితే నంద్యాల డియో ఆఫీస్ నుంచి మాకు ఎటువంటి రిపోర్ట్ రాలేదని ఒక లేఖ జారీ చేయడం జరిగింది. మరి ఇది ఎంతవరకు సబబు? మరి చ సమాచార హక్కు చట్టంను ఉల్లంఘిస్తున్నారా? మరి అంతేకాకుండా గౌరవ కలెక్టర్ గారు ఆర్జేడీ కడప వారికి లెటర్ రాస్తారు.
ఈ నంద్యాల DO report సమర్పించడం లేదు, కాబట్టి వీరిపై చర్యలు తీసుకోమని మరి ఆర్జేడీ గారికి రిపోర్ట్ రాస్తున్నారు. కలెక్టర్ గారి పరిధిలో DO గారు ఉన్నారు. మరి DO గారి పైన చర్యలు తీసుకోవాలన్న బాధ్యత కలెక్టర్ గారికి ఉంది. మరి వారు చర్యలు తీసుకోకుండా ఆర్జేడీ గారికి లెటర్ రాసి వారి మీద చర్యలు తీసుకోవడం అనేది ఎంతవరకు సబబు? అంటే ఇది మాకు అదే అర్థం కావడం లేదు. దీంట్లో మర్మం ఏమిటి? అసలు రిపోర్ట్ ఇవ్వని DO పైన మరి తప్పు చేసిన వారిపైన చర్యలు తీసుకోవడానికి వారికి పూర్తిగా హక్కులుండి కూడా మరి ఈ విధంగా కాలయాపన చేస్తున్నారు. మరి ఎంతవరకు సబబు? అంతేకాకుండా మరొకసారి కలెక్టర్ గారికి మరి లేఖ సమర్పిస్తూ ఈ తప్పులు చేసిన ఎంఈఓ పైన మరియు ఈ రిపోర్ట్ ఇవ్వకుండా నాలుగు నెలలుగా తన వద్దే ఉంచుకొని కాలయాపన చేస్తూ దోషులకు సహకరిస్తూ మరి వారు చేస్తున్న తప్పిదాలపై కూడా వారిపై కూడా క్రిమినల్ కేసుకు సిఫారసు చేసి మరి అర్హులైన వారికి ఉద్యోగావకాశం కల్పించాలని, అర్హత లేకుండా మరి కొనసాగుతున్న భాస్కర్ నాగభాస్కర్ పైన కూడా చర్యలు తీసుకొని వారికి ఎవరైతే సర్టిఫికెట్లు ఇచ్చారో దొంగ సర్టిఫికెట్లు ఈ ప్రైవేట్ స్కూళ్ళపై కూడా చర్యలు తీసుకోవాలని కూడా మేము బహుజన టీచర్స్ ఫెడరేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నా పేరు కె సతీష్ కుమార్, జిల్లా అధ్యక్షులు, బహుజన టీచర్స్ ఫెడరేషన్.